Hi friends, welcome back Prathap Tech Telugu. నేను మీ ప్రతాప్. ఈరోజు ఒక వీడియో తోటి మీ ముందు రావడం జరిగింది. రైతులందరికీ కూడా త్వరలోనే ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అనేది తెలియజేయబోతుంది.
PM
pm Kisan ఇరవై ఒకటో విడతకు సంబంధించి Annadata Sukhibhava రెండో విడతకు సంబంధించి విడుదల తేదీని ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఎప్పుడో క్లియర్ గా ఈ వీడియోలో తెలుసుకుని వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. కొత్తగా చూసిన వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం కాబట్టి మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే pm kisan ఇరవై ఒకటో విడతకు సంబంధించి అక్టోబర్ పద్దెనిమిదో తేదీన విడుదల చేయబోతున్నట్లు ఒక నేషనల్ ఛానల్ అయితే అనౌన్స్మెంట్ చేయడం అయితే జరిగింది. ఒక కేంద్ర కార్యాలయం నుంచి ఎలాంటి అనౌన్స్మెంట్ అయితే లేదు, కానీ ఒక నేషనల్ ఛానల్ అయితే అక్టోబర్ పద్దెనిమిదో తేదీన pm kisan ఇరవై ఒకటో విడతకు సంబంధించి విడుదల చేయబోతున్నట్టు అనౌన్స్మెంట్ చేయబో చేయడమే జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించి కూడా అక్టోబర్ పద్దెనిమిదో తేదీన రెండో విడతకు సంబంధించిన ఇన్స్టాల్మెంట్ అనేది విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే గతంలో pm kisan విడుదల చేసిన సమయంలో మొదటి విడత అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. రెండో విడతకు సంబంధించి అక్టోబర్ పద్దెనిమిదో తేదీన విడుదల చేసే అవకాశం అయితే ఉంది.
నుంచి
ఎందుకంటే సెకండ్ ఇన్స్టాల్మెంట్ అనేది అనేది విడుదల చేసేటప్పుడు సెకండ్ ఇన్స్టాల్మెంట్ అనేది విడుదల చేస్తారని చెప్పి గతంలో మన ముఖ్యమంత్రి గారు తెలియజేయడమే జరిగింది.
pm kisan మళ్ళీ
కాబట్టి రెండో విడతకు సంబంధించి కూడా అక్టోబర్ పద్దెనిమిదో తేదీన Annadata Sukhibhava అనేది విడుదల చేసే అవకాశం అయితే ఉంది.
పిఎం
కిసాన్కి సంబంధించి రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవకు సంబంధించి ఐదు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్క రైతుకైతే ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ పద్దెనిమిదో తేదీన ప్రతి ఒక్క రైతుకైతే ఏడు వేల రూపాయలు అయితే అందుకోబోతున్నారు.
అందబోతున్నాయి.
ఇవన్నీ కూడా మీ అకౌంట్లో ఖచ్చితంగా పడాలంటే పిఎం కిసాన్కి సంబంధించి కేవైసీ అనేది పూర్తి చేసుకొని ఉండాలి. కేవైసీ అనేది మీరు సచివాలయాల్లో కానీ లేదా మీ సేవా సెంటర్లు కనుక వెళ్ళినట్లయితే మీకు కేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఈ కేవైసీ పూర్తి అయితేనే pm kisan ఇరవై ఒకటో విడత అయితే మీకు క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క రైతుకైతే షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. కొత్తగా చూసిన వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం కాబట్టి మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.